Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మనకి సండే బుక్ అనేది ఒకటి వస్తుంది కదండి. మనకి ఈనాడు పేపర్ అవని, ఆంధ్రజ్యోతి అవని. మేమైతే ఆంధ్రజ్యోతి వేయించుకుంటున్నాము ఈరోజు fifth February sixteen twenty twenty five, ఓకేనా? ఈరోజు బుక్ అనమాట. వీడియో కూడా ఇప్పుడే అప్లోడ్ చేసేస్తాను. అయితే నేను ఈ బుక్ రాగానే ముందుగా చూసేది ఏంటనేది గెస్ చేయండి. మీరేం చూస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే ఓపెన్ చేసేస్తాను మొత్తం. అసలు వీటిని నేను ఎక్కువ అంతలాగా అబ్జర్వ్ చేయను. ఇలాగ పేపర్ అంతా తిరిగేసిన తర్వాత ఇక్కడికి వస్తానండి. ఇందులోని కొన్ని టాస్క్లు అయితే ఉంటాయన్నమాట. కలర్స్ వేయడం కానీ, చుక్కలు కలపడం కానీ అలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అయితే ఇప్పుడు చుక్కలు కలపడం అనేది నేను తర్వాత చూపిస్తాను. చాలా సింపుల్, చిన్నపిల్లలు చేసేది ఏంటక్క మీరు చేస్తున్నారు అని చెప్పేసి అనొచ్చు. మనం కూడా ఒక్కొక్కసారి మన బ్రెయిన్ కూడా షార్ప్గా ఉండదు, డమ్మీ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలాంటివి కొన్ని చేస్తూ ఉంటే మన మైండ్ కూడా డైవర్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అందువల్ల మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడూ ఒకే వర్క్ లోడ్ కాకుండా అప్పుడప్పుడు రిలాక్సేషన్ కోసం ఇలాంటి పనులు అయితే చేసుకుందాం మనం కూడా. ఇప్పుడు ఈ దారి చూపండి అనేది చూశారు కదా, ఇలాగా వెళ్తే ఒక మీకు సింపుల్గా ఒకటి చూపిస్తానండి. చాలామంది ఇక్కడ నుంచి దారికి వెళ్ళాలని రెడ్ కలర్లో అయితే ఉన్నది కదా, ఇటు నుంచి వెళ్ళమని చెప్పేసి ఉన్నది. మనకి ఇందులోని సింపుల్ ప్రాసెస్ ఏంటనేది అడ్డదారి అనమాట. ఆ అడ్డదారి ఏ విధంగా వెళ్ళొచ్చు అనేది నేను మీకైతే చూపిస్తాను. ఇప్పుడు ఎవరైనా తిన్నదారిలో ఎవరు వెళ్తున్నారు చెప్పండి? అందరూ అడ్డదారిలోనే వెళ్తున్నారు. అందువల్ల ఇప్పుడు మనం కూడా అడ్డదారిలో అయితే వెళ్ళిపోదాము. దాని షార్ట్ కట్ ఏ విధంగా మనం ఫాస్ట్గా చేరుకుంటాము అని చెప్పేసి ఇక్కడ చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. మనం ఇక్కడికైతే చేరుకోవాలి. అయితే సరే, ఇక్కడికి చేరుకునే బదులు మనం ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేద్దాము. చూసారా, ఇక్కడ గ్రీన్ ఉంది కదా, ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను పెన్సిల్తో అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా వెళ్దాము. వెళ్తే ఇక్కడ బ్లాక్ అయిపోయింది. ఓకే, మనకి ఈ రూట్ కరెక్ట్ కాదు కాబట్టి మనం ఈ రూట్లో అయితే వెళ్ళిపోదాము. ఇలా వెళ్ళి చక్కగా చూసారు కదా, చాలా సింపుల్ అండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇలా వెళ్ళి మరి ఇలా వెళ్తే మళ్ళీ బ్లాక్ అయిపోద్ది కాబట్టి ఇలా వెళ్దాం. ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా ఇందులో నుంచి చూసారా ఈ బ్లాక్లోకి అయితే వచ్చేసాము చక్కగాన. ఇప్పుడు ఈ బ్లాక్లో నుంచి మళ్ళీ మనం ఇక్కడికైతే చేరుకోవాలి. ఇక్కడికి ఇలా వెళ్ళిపోదాము చక్కగా. ఇలాగా చూసారు కదా, మనం ఇలాగ వెనక దారి నుంచి వెళ్తే చక్కగా బేగా రీచ్ అయిపోతాం అనమాట. చాలా ఫాస్ట్గా రూట్ మ్యాప్ దొరికేస్తుంది. నాకు ఈ ట్రిక్ చాలా నుంచి ఉంది, మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. చూసారు కదా, ఫైనల్గా అయితే రీచ్ అయిపోయామన్నమాట. చూసారు కదా, ఇలాగా వెనక నుంచి వస్తే చాలా సింపుల్ రూట్ మ్యాప్ అండి. ఇలాగాని వస్తే మాత్రం చాలా కన్ఫ్యూజ్ అవుతాము, ఈ అన్నీ అడ్డుకుంటూ ఉంటాయి. మనం ఇలాగ వచ్చినప్పుడు ఓన్లీ ఇక్కడే మనం స్టక్ అయ్యాం, కానీ మళ్ళీ ఇంక ఇలా రివర్స్లోనే ఫుల్గా కరెక్ట్గా అయితే వచ్చేసాం అనమాట. చూసారు కదా, ఇలాగ దారి చూపండి అన్న దానికి మనం దారి అయితే చూపించేసాము. ఓకే, ఇక్కడ వచ్చేసి చుక్కలు కలపండి అని ఉన్నది కదా, ఇక్కడ చుక్కలు కలపండి అని ఉన్నది కదా, ఇప్పుడైతే చుక్కలు కలిపేద్దాము. చాలా సింపుల్, నెంబర్స్ అయితే మనకు ఆల్రెడీ ఇస్తారు. ఆ నెంబర్స్ని కలుపుకుంటూ వెళ్ళిపోతే ఒక అందమైన బొమ్మ అయితే వచ్చేస్తుంది అనమాట. వన్ ఎక్కడుందా అని చూస్తున్నాను. ఇగోండి ఇక్కడ వన్ అయితే ఉంది, చూసేయండి. మంచి అందమైన బొమ్మ అయితే వస్తుంది. Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. చూసారా, ఒక అందమైన బాబు చక్కగా కూర్చొని ఉన్నాడు. అలాగా మంచి డయాగ్రామ్ అయితే వచ్చేసింది. చూసారు కదా. ఇంకా ఈ జోకర్కి డయాగ్రాము అయితే మా బాబుకి బాగా ఇష్టము కలర్స్ వేయడం. ఇది మా బాబు అయితే వేస్తాడు, తనకైతే వదిలేస్తాను. ఇవి కూడా మా బాబు చేస్తాడండి, కాకపోతే నేను మీకు వీడియో చూపించడం కోసం, ఈ షార్ట్ కట్ రూట్ చూపించడం కోసం ఈ వీడియో అయితే నేను చేశాను ఈరోజు. అలాగా మనకి సండే బుక్ రాగానే చక్కగా నేను ఇవి ఓపెన్ చేసేసి ఇవి చూస్తాను, ఇలా చేసేస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఒక కిచెన్ అయితే ఉంటుందన్నమాట. ఈ కిచెన్ ఏంటంటే మనకి కొన్ని వంటలు అయితే ఇస్తారు, వెరైటీగా వంటలు. ఆ వంటలు మనకి ఏమైనా నప్పుతాయా, మన ఇంట్లో వాళ్ళు ఏమైనా తింటారు అని అనుకుంటే ట్రై చేస్తానన్నమాట. అలాగా సండే బుక్ని అయితే నేను సండే రోజు మంచిగా ఎంజాయ్ చేస్తాను. మీరు సండే రోజు ఏం ఎంజాయ్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే మనకి ఈ కలర్స్ అవన్నీ అయిపోయిన తర్వాత ఈ పైన వచ్చేసరికి మనకి ఒక మంచి స్టోరీ అయితే ఉంటుందన్నమాట. పిల్లలకి ఇలాంటి స్టోరీస్ అయితే చూపిస్తే మంచిదండి, వాళ్ళకి కూడా మంచిగా అయితే ఉంటుంది. ఇలాంటివన్నీ మనం బుక్స్లోని ఈ రోజుల్లోని మొబైల్ ఎక్కువైపోవడం వల్ల, అన్నీ మొబైల్లో చూడడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. ఇలాగా పేపర్ వేయించుకొని చక్కగా ఇలాగ పేపర్లోని చదివినట్టుగా అయితే పిల్లలకి చదువు వస్తుంది, అలాగే మనకి ఇలా ఇలాగా చదవడం కూడా వస్తుందండి, ఇలాగ అన్నీ చేయడం వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు మొబైల్ బాగా ఎడిక్షన్ అయిపోతుంది. పేపర్ని అయితే చాలామంది తగ్గించేశారు పేపర్ వేయించుకోవడం. అందువల్ల పేపర్ ఇప్పుడు ఎక్కువ సర్కిల్ అవ్వట్లేదు.
మొబైల్లోనే మొత్తం అన్నీ చూసేస్తున్నారు, మొబైల్లోనే ఎంజాయ్ చేసేస్తున్నారు అనమాట. అందువల్ల మీరు కూడా అలా చేయకుండా తప్పకుండా పిల్లలకి ఇలా మంచిగా అయితే చేసి ఇవ్వండి. చక్కగా మొబైల్ పేపర్ అయితే ఇస్తే చక్కగా అందులో ఎంజాయ్మెంట్ అయితే చేస్తారు. మంచిగా ఉంటుందండి కంటెంట్. చక్కగా మనం తెలుసుకోవాలి కానీ రకరకాలుగా అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ ఇంకొక విషయం అండి, ఇంకా ఇందులోనే మనం చెప్పుకోవాల్సింది ఇంకొకటి ఉంది. ఇక్కడ మంచిగా హెల్త్ కాన్షియస్గా మంచి ఫుడ్స్ అయితే చూపిస్తూ ఉంటారు. పూల మొక్కని గురించి అయితే మంచిగా అయితే అన్నీ రాశారు. అన్నీ తెలుసుకోవచ్చు అండి, మంచి మంచిగా అన్నీ తెలుసుకోవచ్చు. చూసారు కదా, ఫుల్ హిస్టరీ అయితే ఉంది. ఇదిగోండి, ఇదే నేను చెప్పాలనుకుంది. మీకు తెలుసా, ఈ మీకు తెలుసా అనే దాంట్లోని మా అమ్మాయి అయితే ముందుగా చూసేది ఇదేనండి. మీకు తెలుసా అనే విషయాన్ని బాగా చూస్తుంది అనమాట. ఈ మీకు తెలుసాలోని చాలా హై ఈ అంటే అంటే మీకు ఈ విషయం తెలుసా అని ఎప్పుడైనా అడుగుతాం చూడండి, ఆశ్చర్యంగా ఉండే విషయాలన్నమాట. అది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. చూశారు కదా, ఇక్కడైతే బబుల్ గమ్ వాల్ పేపర్ లాగా వాడేందుకు కనిపె కనిపెట్టారు. వాల్ పేపర్లా వాడడానికైతే బబుల్ గమ్ కనిపెట్టారంటండి, అంతేగాని తినడానికి కాదు. మనమైతే తినేస్తూ ఉంటాము. అలాగే మనిషి జీవితకాలంలో పద్దెనిమిది కిలోల చర్మం రాలిపోతుందటండి. అంటే మన బాడీ మనకు తెలియకుండానే చర్మం ఆటోమేటిక్గా వదిలేస్తూ ఉంటుందన్నమాట పద్దెనిమిది కిలోలు. ఆవకాడోలో చెట్టు పైన అస్సలు పండవు. చెట్టు పైన పండకపోతే ఇంకెక్కడ పండుతాయండి, నాకు అదే అర్థం లేదు. అలాగా కొన్ని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలన్నీ మనకి ఇస్తారనమాట. చాలా బాగుంటుంది. తొలి ఈమెయిల్ నైన్టీన్ సెవెంటీ వన్లో రే టామ్లిన్సన్ ద్వారా వెళ్ళింది. అతని ద్వారా అయితే ఫస్ట్ ఈమెయిల్ అయితే వెళ్ళిందట. ఇప్పుడు మెయిల్స్ తెగ వాడేస్తూ ఉంటారు అందరూ కూడా. ఇక్కడ హగ్ ఫిష్కు పుర్రె ఉన్న వెన్నుముక్క ఉండదు. దీనికి బ్యాక్ బోన్ అయితే ఉండదటండి, హెడ్ అయితే ఉంటుందట. తొలిసారి నాణేలపై ముద్రకు నోచుకున్న రాజు అలెగ్జాండర్. మనకి ఇప్పుడు కాయిన్స్ మీద చక్కగా రకరకాల బొమ్మలు అయితే ఉంటాయి కదా, వాటికి మనకి ఆ నాణ్యాల మీద ఫస్ట్గా అలెగ్జాండర్ అనే రాజుది ముద్ర వేసారటండి. అలాగే అత్యధికంగా పిల్లలున్న దేశం న్యూజిలాండ్. ఈ న్యూజిలాండ్ పిల్లలు పిల్లలు అంటే పిల్లులండి, పిల్లులు పిల్లులు దానికి పిల్లులు పిల్లులు ఉన్న దేశం కరెక్టే. పిల్లలు అంటండి. నేను చూడండి ఎలా చదివాను. అది చెప్పాను కదండి, మనం నాలెడ్జ్ పెంచుకోవాలంటే అప్పుడప్పుడు ఇలా పేపర్ తీసి చదువుతూ ఉంటే మనకు అన్నీ కరెక్ట్గా వస్తూ ఉంటాయి అన్నమాట. పిల్లులున్న దేశం న్యూజిలాండ్. న్యూజిలాండ్లో ఎక్కువ పిల్ల పిల్లులు అయితే ఉన్నాయంట. అటువైపు వెళ్తే తప్పకుండా వాచ్ చేయండి. మనకి కూడా తిరుగుతున్నాయి. నేను ఆల్రెడీ మార్నింగ్ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. తేనెటీగలు ఎప్పుడు నిద్రపోవు, పాపం వాటికి నిద్రే ఉండదటండి. మరి మన కోసం తేనె అయితే బాగా సేకరిస్తాయి కదా, అందుకు నిద్ర ఉండదన్నమాట. ఒక చెంచా న్యూట్రిన్ న్యూ న్యూట్రాన్ స్టార్ బిలియన్ టన్నుల బరువు ఉంటుంది. ఒక చెంచా న్యూట్రాన్ స్టార్ బిలియన్ బ అంటే ఒక స్పూనే అంత బరువు అయితే ఉంటుందటండి న్యూట్రాన్ స్టారు. పొడమి పైన అత్యంత ప్రకాశవంతంగా మెరిసే ఏకైక ఆఫ్రికన్ పండు పోలియా కండెన్స్ సాటా ఏటా ఫ్రూట్ ద్రాక్ష పళ్ళలా కనబడుతుంది నాకైతే. అసలు ధర తెలియకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అమ్మకాలను పెంచుతుంది. ఇక్కడ సేల్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని అనేసరికి మనం కూడా చాలా ఎగబడిపోతాము షాపింగ్ మాల్లోని. దానికి మనకి అసలు ధర తెలియదు, కానీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ పెడతారు, కానీ అసలు ధరే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించేస్తారనమాట. అమెరికన్లు వంటలు చేయడానికంటే కుకింగ్ ప్రోగ్రాములు చూడటానికే ఎక్కువ సమయం వెచ్చిస్తారు. ఓడియమ్మ, అలా అయితే కుకింగ్ చేయడానికే చూస్తూ కుకింగ్ వంటలు చేయకుండా ఇంక చూసుకుంటూ ఉంటే వాటితోనే కడుపు నిండిపోద్ది. చెప్పాను కదండి, మొబైల్ ఎడిక్షన్ ఇలాగే ఉంటుంది, చూస్తూ ఉండిపోవడమే, ఇంక వండుకొని తినడమే ఉండదు అనమాట. అరబిక్ పదం షామాట్ నుంచి వచ్చిందే చెక్మేట్. రాజు నిస్సహాయుడు అని అర్థం. రాజు నిస్సహాయుడు అంటే ఏమీ చేయలేనివాడు, అంటే చెక్మేట్ అంటే చెక్ పెట్టేశారనమాట. షామాట్ అనే పదం నుంచే వచ్చిందనమాట చెక్మేట్. సూర్యుని బరువు రెండు వేల మిలియన్ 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 మిలియన్, ఇన్ని మిలియన్లు ఏంటండి బాబు, అంటే సూర్యుని బరువు అంత మిలియన్లు ఉందంట. బీ హమ్మింగ్ రోజుకు పదిహేను వందల పువ్వుల్ని మకరందాన్ని తాగేస్తుంది. ఇక్కడేమో తేనెటీగ రాత్రింబవళ్ళు కష్టపడి తేనె సేకరిస్తే ఇదేమో తాగేస్తుందటండి ఈ హమ్మింగ్. యోయో అనేది ఫిలిప్పీన్స్ అడవుల్లో వాడే ఆయుధం వాడే ఆయుధం అంటే ఈ యోయో మీకు గుర్తుందండి, తాడుతోని ఇలాగ రౌండ్గా వదులుతారు. వదిలితే అప్పుడు దగ్గర ఒక two three years before yoyo అని ఒక గేమ్ భలే ఉండేది, పిల్లలు బాగా ఆడుకునేవారు. అది ఫిలిప్పీన్స్ అడవుల్లో వాడే ఆయుధం. ఆ అడవుల్లోనే దాన్ని ఆ యోయో ఆ గేమ్ని ఆయుధంగా వాడేవారట. ఇలా రౌండ్గా ఉండి తాడులా ఉంటుంది. వాల్మార్ట్లో అత్యధికంగా అమ్ముడయ్యేది అరటిపండు. అరటిపండు హెల్త్కి చాలా మంచిది. వాల్మార్ట్స్లోనే బాగా సేల్ అవుతాయటండి. చూశారు కదా, ఇలాంటివి పిల్లలకి చూపిస్తే వాళ్ళకి నాలెడ్జ్ పరంగా అన్నీ పెరుగుతాయి, అన్నీ తెలుసుకుంటారు. ఇవన్నీ నిజమేనండి, మీరు గూగుల్స్ కూడా చేసుకోవచ్చు, నిజమే. ఇలాంటివి మీరు కూడా తప్పకుండా పిల్లలకి చూపించాలి అంటే పేపర్ అయితే వేసుకోండి, వాళ్ళకి ఆ తెలుగు చదవడం వస్తుంది. చూశారు కదా, నేను చిన్న చిన్నది తడబడ్డాను. అందువల్ల మీరు కూడా పిల్లలకి ముందు నుంచి నేర్పిస్తే ఇలాగా అక్షరాలు అయితే చదవడం వస్తుంది, ఇలాగా తెలుసుకుంటారు, నాలెడ్జ్ పరంగా అన్నీ బాగుంటాయి. చూసారు కదండి. ఇంకా మన ఛానల్లోనే మంచి మంచి మోటివేషన్ స్టోరీస్ అయితే ఉంటాయి, తప్పకుండా వాచ్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అందరికీ హ్యాపీ సండే. సండేని అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you for watching.